హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి అనమాట. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే బంగారం వెండి ధరలు రోజుకి ఎంతో కొంత పెరుగుతూ ఉన్నాయి కదా, సడన్గా ఈరోజు అయితే భారీగా దిగిపోయాయి అనమాట. అయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కొంతవరకైనా యూజ్ అవుతుందన్నమాట. సో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈరోజు ఎనిమిది వందల రూపాయల తగ్గుదలతోని అరవై మూడు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఆరు వందల నలభై రూపాయల తగ్గుదలతో యాభై ఒక వెయ్యి నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే ఒక గ్రామ్ బంగారం ధర ఎనభై రూపాయల తగ్గుదలతో ఆరు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల డెబ్బై రూపాయల తగ్గుదలతో అరవై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. సో నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని వన్ కేజీ వెండి ధర వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందల రూపాయల తగ్గుదలతో ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. సో నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.